ఏ ధర్మం కోసం నా తాత ప్రాణత్యాగం చేశాడో ఆ ధర్మాన్ని నాశనం చేయడానికే నేను తిరుగుతున్నానని నాకు అర్థమైంది. మా తాత త్యాగం వృధా పోలేదు. వక్ర మార్గంలో ఉన్న నన్ను సన్మార్గం వైపుకి, సనాతన ధర్మం వైపుకి తిప్పింది. మతం మారలేదని, తండ్రికి అంత్యక్రియలు కూడా చెయ్యనివ్వని మతంలో పుట్టిన నేను ఆ రోజే మా తాత ఆత్మశాంతి కోసం పిండ తర్పణం చేసొచ్చాను. నేనే కాదు, మీరు కూడా 2-3 తరాలు వెనక్కి వెళ్తే మీ తాతో ముత్తాతో కూడా హిందుత్వం కోసమే బ్రతుకుంటారు. హిందుత్వం కోసమే పోరాడుతూ చనిపోయి ఉండొచ్చు కూడా. మధ్యలో వచ్చిన మతం కోసం ఆ హిందుత్వాన్ని లేకుండా చెయ్యాలని చూస్తున్నామంటే ఇంతకు మించిన ద్రోహం ఏముంటుంది? మతోన్మాదంతో మూసుకుపోయిన నా కళ్ళు తెరుచుకున్నట్టుగానే నాలాగా దారి తప్పిన వాళ్ళందరూ ఏదో ఒకరోజు హిందుత్వాన్ని వెతుక్కుంటూ వస్తారు. మన మూలాలు, మన అస్తిత్వం అక్కడే ఉన్నాయి. చావైనా బ్రతుకైనా హిందువుగానే.